కథాస్రవంతి.
వారసత్వం కథ, రచన ఆచాళ్ళ ఉమా మహేష్, వినిపిస్తున్నది పప్పు భోగారావు. నిర్వహణ సహకారం శ్రీ ములగాడ సురేష్ కుమార్, సాంకేతిక సహకారం Shri Pappu Varun. Hello Raghu, hello Raghu. ఫోన్లో ఏమీ చెప్పకుండా ఏడుస్తోంది కావేరి. అక్కా చెప్పు, ఏమైంది అన్నాడు రాఘవ ఆందోళనగా. కావేరి ఏడుస్తూనే విషయం చెప్పింది. సరే అక్కా, మేం వెంటనే బయలుదేరి వస్తాం, తమ్ముడికి నేను చెప్తాలే, రేపటికల్లా అక్కడ ఉంటాం, నువ్వు కొంచెం ధైర్యంగా ఉండు అని ఫోన్ పెట్టేసి వెంటనే ఢిల్లీలో ఉన్న తమ్ముడికి ఫోన్ చేసి విషయం చెప్పాడు. అప్పటికే రాత్రి కావడంతో ఇద్దరూ వెంటనే ఆ మర్నాడు పొద్దున్న ఫ్లైట్కి టికెట్ బుక్ చేసుకున్నారు. ఇద్దరూ ఓ గంట తేడాలో ల్యాండ్ అయ్యారు. అక్కడి నుంచి ఓ పెద్ద కారు మాట్లాడుకుని వాళ్ళ సొంత ఊరు బయలుదేరారు. దారిలో చుట్టుపక్కల పరిసరాలు చూస్తూ ఉంటే ఇద్దరూ ఒక్కసారిగా గతంలోకి వెళ్ళిపోయారు. కుటుంబరావు సొంత ఊళ్ళో పోస్ట్ మాస్టర్గా రిటైర్ అయ్యాడు. అతనికి ముగ్గురు పిల్లలు. పెద్దమ్మాయి కావేరి, రెండోవాడు రాఘవ, ఆఖరివాడు స్వరూప్. కావేరి తెలివైందే అయినా అప్పటి పరిస్థితులను బట్టి డిగ్రీ వరకు చదివించి పెళ్లి చేశాడు. మగపిల్లలిద్దరినీ ఇంజనీరింగ్ చదివించాడు. వాళ్ళకి మంచి ఉద్యోగాలు రావడంతో ఒకరు ముంబైలో, ఇంకొకరు ఢిల్లీలో సెటిల్ అయ్యారు. పండగలకి ఫంక్షన్లకి సొంత ఊరు వచ్చిపోతూ ఉంటారు. కావేరికి పిల్లలు లేరు. 2 ఏళ్ల క్రితం కుటుంబరావు భార్య చనిపోయింది. కొడుకులు కూతురు ఎంత రమ్మన్నా సొంతూరుని సొంతిల్లుని వదలటం ఇష్టం లేక కుటుంబరావు ఒక్కడు ఉంటున్నాడు. భర్తకి జాండీస్ వచ్చి సర్వీసులో ఉండగానే పోవటంతో కాంపాషనేట్ గ్రౌండ్స్లో ఉద్యోగం వచ్చే అవకాశం ఉన్నా ఒక్కతీ దూరంగా ఉండటం ఇష్టం లేక కావేరి తండ్రి దగ్గరికి వచ్చేసింది. కారు దిగి రాఘవ, స్వరూప్ లగేజీలు పట్టుకుని ట్యాక్సీ బిల్ పే చేసి ఇంట్లోకి పరిగెత్తుకుని వెళ్ళగా పిల్లల్ని తీసుకుని వాళ్ల భార్యలు కూడా వాళ్ళని అనుసరించారు. తమ్ముళ్లను చూడగానే వాళ్లను పట్టుకుని కావేరి ఒక్కసారిగా భోరుమని ఏడవటం మొదలుపెట్టింది. అప్పటికే ఇరుగు పొరుగు వాళ్ళందరూ వచ్చి చేరారు. కుటుంబరావు ఇంకా నిద్రపోతున్నట్టే ఉన్నాడు. ఏమైందక్కా, ఎలా జరిగింది? రాఘవ కళ్ళు తుడుచుకుంటూ అడిగాడు. మధ్యాహ్నం భోజనం దగ్గర కడుపు బరువుగా ఉందని ఏమీ తినకుండా మజ్జిగ తాగి మాత్ర వేసుకుని పడుకున్నారా. అంతే, సాయంత్రం ఎంత లేపినా లేవలేదు. భయమేసి పక్క వీధిలో ఉన్న డాక్టర్ గారిని పిలుచుకొచ్చాను. నాన్నని చూస్తూనే చెప్పేశారా ఆయన మనకి లేరని అంటూ ఏడవసాగింది కావేరి.
ఊరుకోండర్రా, ఆయనకే 85 ఏళ్లు మహారాజులా బతికాడు. మిమ్మల్ని అందర్నీ ఓ స్థాయికి తెచ్చాడు. నిన్న పొద్దున వరకు ఆయన పనులు ఆయనే చేసుకున్నాడు. ఈ వయసులో మంచం మీద పడి ఎవరి చేత సేవలు చేయించుకోకుండా అలా వెళ్ళిపోయాడంటే ఆయన ఎంతో అదృష్టవంతుడు. ఆయన జీవితం ఓ వేడుకలా గడిచింది. మీరు బాధపడకుండా చేయవలసిన కార్యక్రమాలు జరిపించండి అంటూ పక్కింటి పెద్దావిడ కుటుంబరావు పిల్లలు ముగ్గుర్ని ఓదార్చింది. అంతిమ సంస్కారాలు ముగిశాయి. వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోగా ఆ ఇంట్లో కావేరి, రాఘవ, అతని భార్య, కొడుకు స్వరూప్, అతని భార్య కూతురు మిగిలారు. అన్ని రోజులు వంట పనంతా కావేరీ చేసింది. ఇద్దరూ 11వ రోజు ఎప్పుడు పడిందో చూసుకుని ఆ తర్వాత వచ్చిన మంచి రోజుకి రిటర్న్ టికెట్లు బుక్ చేసుకున్నారు. మూడో రోజు రాత్రి కావేరి అందరికీ వంట చేస్తూ ఉండగా ఇద్దరూ నాన్న బీరువా తెరిచి కాగితాలన్నీ సర్దడం మొదలుపెట్టారు. ఇంటి తాలూకు దస్తావేజులు, 5,000 నగదు, బ్యాంక్ పాస్బుక్లో 10,000 బ్యాలెన్స్తో పాటు ఖర్చులు, పాలు, కిరాణా పద్దులు రాసుకునే ఓ డైరీ దొరికాయి. రాఘవ క్యాజువల్గా డైరీ తిరగేస్తుండగా ఓ పేజీలో తండ్రి స్వదస్తూరితో మధుమూర్తికి ఇవ్వవలసిన అసలు 2 లక్షలు, బ్రాకెట్లో పై పోర్షన్ కట్టే సమయంలో తీసుకున్న అప్పు అని రాసి ఉంది. ఇంకోసారి ఆ డైరీని మొత్తం తిరగేసి అలాంటివి ఇంకేమీ లేవని నిర్ధారించుకుని క్యాజువల్గా ఆ పేజీని చించేశాడు రాఘవ. ఇదంతా చూస్తున్న స్వరూప్ అన్న రాఘవని కళ్లతోనే అభినందించాడు. అన్నయ్య, ఇది చించేస్తే చాలా, ఒకవేళ ఆయన వచ్చి అడిగితే? అడిగాడు నెమ్మదిగా స్వరూప్. ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారం మా నాన్న అప్పు తీసుకున్నట్టు ఏదైనా ఆధారం పట్టుకురమ్మంటాం అన్నాడు రాఘవ తెలివిగా. అన్న తెలివికి మురిసిపోయాడు స్వరూప్. ఓ 4 రోజులు గడిచిన తర్వాత అన్నదమ్ములిద్దరూ ముందు రోజు రాత్రి మాట్లాడుకున్నట్టుగానే కావేరిని కూర్చోబెట్టి నెమ్మదిగా చెప్పటం మొదలుపెట్టారు. అక్కా, నీకు తెలుసు కదా, ఈ పట్టణాల్లో పిల్లల స్కూల్ ఫీజులు, ట్రాన్స్పోర్టు, ఈఎంఐలు, మెయింటెనెన్సు ఇలా నిత్య ఖర్చులతో మేమెన్ని ఇబ్బందులు పడుతున్నామో. పైగా ఒకసారి ఇంటి పేరు మారిన తర్వాత ఆడపిల్ల పుట్టింట్లో ఉంటే అది పుట్టింటికి అరిష్టమట. నువ్వు మరోలా అనుకోకపోతే ఈ ఇంట్లో ఇప్పటికే అమ్మ పోయింది, ఇప్పుడు నాన్న. అందుకని ఈ ఇల్లు అమ్మేద్దాం అనుకుంటున్నాం అంటూ నసిగేడు రాఘవ. అమ్మ నేనిక్కడికి రాకముందే పోయింది. ఓ వయసొచ్చిన పెద్దవాళ్లు పోతే దాన్ని అరిష్టం అనరు, కాలధర్మం చెందడం అంటారు. ఈ మాటలేవి పైకి అనలేదు కావేరి. పిల్లలు ఎన్ని రాళ్లు విసిరినా నది కోపగించుకోదు. వాళ్ల సంతోషమే తన సంతోషంగా భరిస్తుంది. తన చేతిలో పెరిగిన తమ్ముళ్ళంటే కావేరికి అంత ప్రేమ. దాందేముందిరా, మీరంత మొహమాటంగా చెప్పాలా? మీకు ఎలా తోస్తే అలా చెయ్యండి అంది రాఘవ చేతి మీద చెయ్యి వేస్తూ.
అదే అక్క, నాన్న వీలునామా అంటూ ఏది రాయలేదు. అందుకని లీగల్ హెయిర్ డాక్యుమెంట్ రాయించాలి. నీకు తెలియంది కాదు, ఆడపిల్లకి ఆస్తిలో వాటా అంటూ ఇచ్చే ఆనవాయితీ మనలో లేదు. నీకు తెలుసుగా, నీ మరదళ్ళు కూడా వాళ్ళ పుట్టింటి నుంచి ఏమీ ఆస్తులు తేలేదు. అందుకని నువ్వు ఓ రెలింక్విష్మెంట్ డీడ్ రాసిస్తే మేము ఇల్లు అమ్మే విషయమై ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాం అన్నాడు స్వరూప్ హుషారుగా. చిన్నవాడవడం చేత సమయానుసారంగా మనసులోని భావాలు మొహంలో కనబడనీయకుండా దాచే టెక్నిక్ ఇంకా అతనికి రాలేదు. తప్పకుండా మీరు వెళ్లేలోపే కాగితాలు తయారు చేయించి నేనెక్కడ సంతకం పెట్టాలో చెబితే పెట్టేస్తా. మీరు బయటికి వెళ్తారేమో, ఉండండి కాఫీ పెడతాను, తాగేసి వెళ్ళండి అంటూ కావేరి వంటింట్లోకి వెళ్ళిపోయింది. ఆ సాయంత్రమే డాక్యుమెంట్ రెడీ చేసి పట్టుకొచ్చి సంతకం పెట్టమన్నాడు రాఘవ. పూర్వార్జితమైన తన తండ్రి గారి ఇంటిలో వారసత్వ హక్కుని తాను మనస్ఫూర్తిగా వదులుకుంటున్నట్టు, అందుకు బదులుగా ఇంట్లో ఉన్న ఉమ్మడి ధనం 2 లక్షలు తనకి ఇచ్చినట్టుగాను అందులో రాసింది. ఈ 2 లక్షల సంగతి ఏమిటని అక్క అడిగితే ఏం చెప్పాలో ముందుగానే ప్రిపేర్ అయి ఉన్నాడు రాఘవ. అవేమీ చదవనట్టుగానే సంతకం పెట్టిచ్చేస్తూ, ఒరే రఘు, ఆ కొనేవాళ్లని ఓ 3 నెలలు టైం అడగరా. మన పక్క వీధిలో మధుమూర్తి గారి ఇంట్లో ఓ పోర్షన్లో ఉంటున్న మాస్టారు ఈ వేసవి సెలవుల్లో ఖాళీ చేస్తారట. అక్కడైతే నాకు బాగుంటుంది. వాళ్ల కోడలితో నాకు మంచి స్నేహం ఉంది, కొంచెం కాలక్షేపంగా కూడా ఉంటుంది అంది బతిమాలుతున్నట్టుగా. తప్పకుండా అక్క, ఈ వ్యవహారం అంతా అవ్వాలంటే ఎలాగైనా 3-4 నెలలు పడుతుంది. మేం కనీసం ఇంకో 2 సార్లైనా రావాల్సి ఉంటుంది అన్నాడు రాఘవ తేలికపడిన మనసుతో ఆ డాక్యుమెంట్ని జాగ్రత్తగా ఫోల్డర్లో పెడుతూ. ఆ మన్నాడే రిజిస్ట్రేషన్కి దస్తావేజులు రెడీ చేయమని, వచ్చే నెలలో వస్తామని బ్రోకర్కి చెప్పి ఇద్దరూ టికెట్ కొన్న తేదీకే బయలుదేరి వెళ్ళిపోయారు. నమస్తే బాబాయ్ అంటూ కావేరి పలకరించగానే చదువుతున్న పేపర్లోంచి తలెత్తి చూసి, నువ్వా కావేరి, బావున్నావా, రా కూర్చో అంటూ ఎదురుగా కుర్చీ చూపించాడు మధుమూర్తి. మధుమూర్తి కుటుంబరావు కలిసి పనిచేసేవారు. ఇద్దరిది మంచి స్నేహం. ఏం లేదు బాబాయ్, మీతో 2 విషయాలు మాట్లాడనని వచ్చాను అంది కావేరి ఆయన ఎదురుగా కుర్చీలో కూర్చుంటూ. చెప్పమ్మా, నువ్వేమీ మొహమాట పడకుండా ఏ సాయం కావాలన్నా అడుగు, నువ్వు నా కూతుర్లాంటి దానివి అన్నాడు మధుమూర్తి అభిమానంగా. అదే బాబాయ్, నాన్నగారు లేని ఆ ఇంట్లో నేనొక్కదాన్ని ఉండలేకపోతున్నాను. తమ్ముళ్ళు కూడా అక్కడ పిల్లలతో డబ్బుకి ఇబ్బంది పడుతున్నారు. అందుకే ఇల్లు అమ్మేయమని నేనే వాళ్ళకి చెప్పాను. మీ ఇంట్లో అద్దెకుంటున్న మాస్టారు ఈ వేసవిలో ఖాళీ చేస్తారని తెలిసింది. ఆ పోర్షన్ నాకిస్తే అందులో నేనుంటాను, నాకు మీరంతా తోడుగా ఉన్నట్టుంటుంది అంది కావేరి.
ఆ అవునమ్మా, మీ ఇల్లు అమ్మేస్తున్న విషయం నాకు ఈ మధ్యే చూచాయిగా తెలిసింది. దాందేముంది, తప్పకుండా ఉండు. నువ్వెప్పుడు దిగుతావో చెప్తే రిపేర్లు ఏమైనా ఉంటే చేయించి పోర్షన్ రెడీ చేసి ఉంచుతాను. నీకంటే మంచి పొరుగు మాకెవరు దొరుకుతారు అన్నాడు మధుమూర్తి సంతోషంగా. అలాగే రెండో విషయం, నాన్నగారు పోయినేడాది డాబా మీద 2 గదులు వేసినప్పుడు మీ దగ్గర అప్పుగా తీసుకున్న మొత్తం మీకు తిరిగి ఇచ్చేయమని తమ్ముళ్ళు డబ్బు పంపారు. ఇప్పుడే బ్యాంకుకి వెళ్ళి డ్రా చేసి తెచ్చాను అంటూ బ్యాగులోంచి 2 లక్షలు తీసి టేబుల్ మీద పెట్టింది కావేరి. అయ్యో, ఈ టైంలో ఎందుకమ్మా ఇవన్నీ? మనలో మనకు తొందరే ఉంది, నిదానంగా మీరు కుదుటపడ్డాక ఇవ్వొచ్చుగా అన్నాడు మధుమూర్తి నొచ్చుకుంటూ. లేదు బాబాయ్, మీరు నోటి మాట మీద వడ్డీ లేకుండా అప్పు ఇవ్వటమే గొప్ప విషయం. ఇప్పటికే లేటయింది. నాన్నగారు ఎప్పుడూ ఈ విషయమే చెబుతూ ఉండేవారు అంది కళ్ళు తుడుచుకుంటూ కావేరి. మధుమూర్తి కోడలు తెచ్చిచ్చిన కాఫీ తాగి మంచి రోజు చూసి షిఫ్ట్ అవుతానని చెప్పి ఇంటికి బయలుదేరింది కావేరి. రండి బాబాయ్, రండి కూర్చోండి అంటూ కుర్చీ దులిపి ముందుకు వేసింది కావేరి. మధుమూర్తి కూర్చోగానే గ్లాసులో నీళ్లు అందించి, ఎలా ఉన్నారు బాబాయ్, రాణి ఎలా ఉంది? కొంచెం మజ్జిగ కలిపి తెస్తాను అంటూ లోపలికి వెళ్లబోతున్న కావేరిని వారించి, అవేం వద్దమ్మా, నువ్వు కూర్చో ముందు అన్నాడు మధుమూర్తి మంచినీళ్లు తాగి గ్లాసు కింద పెడుతూ. కావేరి కూర్చున్నాక చెప్పటం మొదలుపెట్టాడు. అమ్మా, మొన్న నువ్వు మా ఇంటికి వచ్చి డబ్బిచ్చి వెళ్ళాక నిజం చెప్పాలంటే నాకు చాలా ఆనందం వేసింది. డబ్బు గురించి కాదు, తండ్రి పోయాక రాతా పద్దు లేని అప్పుని కూడా ఎక్కడో పట్నంలో ఉంటూ తిరిగి తీర్చిన మీ తమ్ముళ్ళని అభినందించాలనిపించి రాఘవకి ఫోన్ చేశాను. మీ నాన్న చేసిన అప్పు అని నా మాట ఇంకా పూర్తి అవ్వకుండానే ప్రామిసరీ నోట్లాంటి ఆధారాలు ఏవైనా ఉన్నాయా అంటూ అడగడం మొదలుపెట్టాడు. నాకేమీ అర్థం కాక ఫోన్ పెట్టేశాను. నువ్విచ్చిన డబ్బు బ్యాంకులో వేద్దామని నిన్న బ్యాంకుకి వెళ్ళాక తెలిసింది ఆ అప్పు నీ పెన్షన్ మీద లోను పెట్టి మరీ నువ్వే తీర్చావని. తండ్రి అప్పు పెళ్ళైన కూతురిగా నువ్వు తీర్చటం ఒక ఎత్తైతే, ఆయన కొడుకులుగా నీ తమ్ముళ్ళకి ఏమాత్రం చెడ్డ పేరు రాకుండా వాళ్లే తీర్చారని చెప్పటం ఇంకో ఎత్తు. అందరిలాగే నేను కూడా నా కూతురికి ఆస్తిలో వాటా ఇవ్వలేదు. మొత్తం అంతా నా కొడుకు పేరిటే రాశాను. అదేంటో మాలాంటి తండ్రులకి ఆకలేస్తే కూతురు గుర్తొస్తుంది, ఆస్తి విషయంలో కొడుకులు గుర్తొస్తారు. ఆస్తిలో వాటా మీ హక్కైనా మీరు పుట్టింటి నుంచి ఓ పలకరింపు, ఇంత పసుపు కుంకుమ తప్ప ఇంకేమీ ఆశించరు. మీకేమీ ఇవ్వకపోయినా అకాల వర్షంలా మేమెప్పుడు మీ ఇంటికి ఊడిపడినా ఆరేసిన బట్ట తీసినంత సేపట్లో వండి వార్చి మా కడుపు నింపుతారు.
అప్పు తీర్చాలంటే ఆధారాలు అడిగే మేము ఆస్తి పంపకాల్లో మాత్రం ఆడపిల్లకి కూడా హక్కుందన్న విషయాన్ని సౌకర్యంగా మర్చిపోతాం. మిమ్మల్ని టేక్ it for గ్రాంటెడ్గా తీసుకుంటాం. వారసత్వం అంటే కేవలం ఆస్తి ధనమూ కాదు, అదో జ్ఞాపకం, గౌరవం. ఓ రక్తం పంచుకుని పుట్టిన వాళ్ళందరికీ అది సమానంగా దక్కాలి. ఇదంతా చూశాక నేను నా కొడుకుతో మాట్లాడి నా ఆస్తిలో నా కూతురికి కూడా వాటా ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. అలాగే నీ విషయంలో ఉండబట్టలేక రాఘవకి మళ్లీ ఫోన్ చేసి విషయమంతా చెప్పేశాను. అతని మాటల్ని బట్టి జరిగిన దానికి అతను బాధపడుతున్నట్టే ఉంది. బహుశా ఇంటి విషయంలో కూడా మనసు మార్చుకుని స్వరూప్తో మాట్లాడి ఈరోజు రేపో నీకు ఫోన్ చెయ్యొచ్చు అని మధుమూర్తి అంటూ ఉండగా కావేరి ఫోన్ రింగ్ అయింది. సత్యం, అదిగో ఫోన్ మోగింది. బహుశా రాఘవే అయ్యుంటాడు. మాట్లాడమ్మా, నే వస్తా, నీకంతా మంచే జరుగుతుంది అంటూ లేచి వీధి గేటు వైపు బయలుదేరాడు మధుమూర్తి. హాల్లో గోడకున్న కుటుంబరావు ఫోటోకి వేసిన పూలదండలోంచి ఓ పువ్వు జారి కింద పడింది. ఆయన సంతోషానికి సంకేతంలా. మీరింతవరకు వారసత్వం కథ విన్నారు. రచన శ్రీ ఆచాళ్ళ ఉమా మహేష్, వినిపించిన వారు Pappu భోగారావు. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.